నమస్తే వెల్కమ్ టు న్యూస్ నేను కళ్యాణి పాఠశాల అప్గ్రేడ్ కార్యక్రమానికి ఉమ్మడి విశాఖ జిల్లా పర్యటనకు వచ్చిన స్వామి శాసన సభాపతి చింతకాల అయ్యన్నపాతుడి నివాసానికి విచ్చేశారు చిన్నజీఆర్ స్వామికి అయ్యన్న పద్మావతి కుటుంబ సభ్యులు సాదర స్వాగతం పలికారు ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాతుడు చిన్నజీఆర్ స్వామి పలు సమకాలీన అంశాలపై చర్చించారు వికాస తరంగని భాగస్వామ్యంతో మహిళలకు క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తున్నామని ఇందుకోసం ప్రతి గ్రామంలో ఇరవై మందికి శిక్షణ ఇవ్వాలని సంకల్పించామని చిన్నజీఆర్ స్వామి తెలిపారు శిక్షణ పొందిన వారి ద్వారా వ్యాధిని ప్రాథమిక దశలో గుర్తించి వికాస తరంగని ఉచితంగా మందులు పంపిణీ చేస్తుంది ఇప్పటికే తెలంగాణలో వికాస తరంగని కార్యక్రమం సక్సెస్ అయినందున ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి వైద్య సేవలను అందించాలని చిన్నజీఆర్ స్వామి ఆలోచన ఈ నేపథ్యంలో అయ్యన్నపాతుడి ఇంటికి వచ్చిన చిన్నజీఆర్ శాసన సభాపతితో సమాలోచనలు చేశారు స్పీకర్ సానుకూలంగా స్పందించి పూర్తి సహకారాన్ని అందిస్తామన్నారు సా వివాహాలు జరపడం కోసం చెప్పి కథలు నిర్ణయించారు ఆ కార్యక్రమానికి మా స్వామి గారు వస్తున్నారో తెలిసింది నాకు నన్ను కూడా ఆహ్వానించే వాడికి ఇక్కడ పెద్దలతో మాట్లాడి ఎలా నీ దారి మీ దారి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ మా భక్తులందరూ ఎక్కువ దర్శనం ఇవ్వని చెప్పి వారిని వాడటం జరిగింది వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు కదా మధ్యాహ్నం ఎయిర్పోర్ట్లో తీసి మళ్ళీ పూర్తి పట్టణం వెళ్ళి అక్కడ వేద పాఠశాలలో శంకుస్థాపన చేసి ఎంతో వచ్చి ఇక్కడ రావడం జరిగింది చాలా సంతోషం సార్ ఇలా మా మా ఇల్లే గారు మా నరసింహపట్నం గ్రామం కూడా తండ్రి అలాగే పూర్వపక్షం ఏంటంటే మాకు పవన్ అంటే నా మొదటి నుంచి కూడా ఎందుకో ఒక విధు ఏంటి అభిమానం భక్తి ఎందుకంటే వారి మాటలు నేను ఎన్నోసార్లు టీవీలో కానీ సోషల్ మీడియా చూస్తూ ఉంటాను వెంటూ ఉంటాను వారు చెప్పిన ప్రతి అక్షరం ప్రతి మాట కూడా ఈ దేశం బాగుండాలి దేశంలో ప్రజలు బాగుండాలి ప్రజల్లో ఆధ్యాత్మిక చిత్ర కల్పించాలి అని వారు జీవితంగా దీనికి దగ్గర వస్తున్నారు యాలి చూస్తుంటాను అంటే స్వామి గారు అంటే ఒక భక్తి ఒక గురువులో అందరూ భావిస్తూ ఉంటాం అలాగే మేము ఎప్పుడన్నా హైదరాబాద్ వెళ్తే స్వామి గారు మంచి మందిరాన్ని అంటే గుడి సమానంగా కానీ వీరి అడిగిన రీతిలో మనం జీవించారు చాలా అద్భుతం ఎంత అద్భుతం అంటే నేను ఫైలి చూడలేము మనం వెళ్ళాలనుకున్నాం పద్మానగలం నేను వెళ్తాను నేను చూడడానికి అది ఒక వింత అద్భుతం అంటే ప్రతి ఒక్కరూ కూడా మనకి వెళ్ళి తెరపడడం అలవాటు ఇవన్నీ కూడా అలవాటు మనకి కానీ మన జీవితంలో ఒక్కసారి గారి నిర్మాణం చేసినటువంటి ఆధ్యమ ఆధ్యాత్మికమైనటువంటి ఆ మందిరాన్ని గుడిని చూసి చూడాల్సిన అవసరం ఉంది అది చూస్తే మన జన్మ ధన్య అవుతుందని చెప్పి అందరూ అంటూ ఉంటారు అందరూ కూడా వీలైనంత వరకు ఇప్పుడు అవకాశం ఉన్నా కుటుంబ సమేతంగా వెళ్ళి ఆ గుడిని దర్శించి అక్కడ ఆశీర్వాదం తీసుకోమని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ కానీ మీకు గుర్తుందో లేదో నేను పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ ఒక రోజు ఇక్కడ నర్సీపట్నం వచ్చారు అప్పుడు నేను పంచాయతీ యూనివర్సిటీగా ఇక్కడ మనకి నర్సీపట్నంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది అక్కడ సిమెంట్ రోడ్ వేసారు ఆ సిమెంట్ రోడ్డు మంత్రిగా నేను ఓపెన్ చేయాలి చేయమని చెప్పారు ఆఫీసు నుంచి లేదు స్వామి గారు వచ్చారు నర్సీపట్నం స్వామి గారి చేతి మీదగా ఓపెన్ చేయాలని చెప్పి పద్మ మా మిసెస్ పద్మావతి నేను కలిసి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టారు అప్పటి నుంచి కూడా నా రాజకీయ జీవితం కూడా మీ అందరి ఆశీర్వాదంతో చక్కగా వెళ్తుంది గౌరవంగా కలుపుతుంది మీ అందరి ఆశీర్వాదంతో మరి ప్రత్యేకంగా ఆ గ్రామం వచ్చి మా ఇంటికి వచ్చి మమ్మల్ని అందరినీ చేసేందుకు అనసారా మీకు నా జన్యాల్సిన కూతురు మీకోసం మీ ప్రచారం కోసం మేము కూడా ఏదో వృత్సాయం చేస్తాం మేము మీ భక్తుల్లో మేము కూడా భక్తులుగా ఉంటాం సార్ మా ఖాతా సాయం చేసుకుంటూ మీ అనకాస్తాం అని చెప్పి కొంతసార్లు మీ సమక్షలు పాటిస్తూ ప్రధానకి భక్తులు ఉద్దేశించిన మాట మాటలు ఎందుకని ఏమో తన ఆరోగ్యంగా లేని వాళ్ళకి ఇంకా వాళ్ళకి కలుగుతాయేమో సౌకర్యాలు జరగవేమో పిల్లలకి ఇబ్బంది అవుతుందేమో ఇలాంటి ఒక బెంగ మనస్సులో ఉండడం చేత ఏం ఖర్చు పెట్టడానికి తనకి జబ్బు ఉందని చెప్పడానికి కూడా ఒప్పుకోదు ఈ సర్వైకల్ క్యాన్సర్ అంటామే దీన్ని పరీక్ష చేయించుకోవాలంటే మన హాస్పిటల్స్ లో రెండు వేల దగ్గర నుంచి ఐదు వేల దాకా ఖర్చు అవుతుంది తన ఆరోగ్యం కోసం అసలు పైసలే ఖర్చు పెట్ట అలవాటు లేని మహిళ ఇంత పైసలు ఎందుకు ఖర్చు పెట్టాలి బట్టల కోసం ఖర్చు పెడతారా అనుకోండి బంగారం కోసం ఖర్చు పెడతారా అనుకోండి కానీ ఆరోగ్యం కోసం ఖర్చు పెట్ట అందుకోసమని మహిళ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం అనేటటువంటిది మిగతా కుటుంబానికి సమాజానికి కూడా బాధ్యత సరే అది మిగతా వాళ్ళు చేస్తారో చేయరో మనమైతే చేద్దాము అని మన వికాస తరంగిణి మహిళలనే ప్రేరేపించి ఇప్పుడు మీ నర్సీపట్నం ఉందనుకోండి మీ ఊళ్ళో ఉండేటటువంటి ఓ ఇరవై ముప్పై మంది మహిళలకు అసలు శ్రద్ధ కలిగిన వాళ్ళు ముందుకు రాగలిగితే మీకే శిక్షణ ఇచ్చి ఏం చెయ్యాలి ఎలా చేయాలి కావలసిన పరికరాలు మీకే ఇచ్చి మీరే మీ ప్రాంతపు మహిళల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూడగలిగే వ్యక్తులు అవుతారు ఇది మంచిదే చెడ్డదే అమ్మా మహిళల ఆరోగ్యాన్ని ఎవరు చూడాలి మహిళల పురుషుల మన ఆరోగ్యం ఎవరి చేతుల్లో ఉంటుంది అయ్యో రేపు వద్దునా ఆయన చూడలేదండి ఈయన చూడలేదండి గవర్నమెంట్ చూడలేదండి మరొకరు చూడలేదండి నో బడీ లుక్స్ ఆఫ్ మన గురించి ఎవరో పట్టించుకుంటారు అని అనుకోవడం తప్పు మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన బాధ్యత ఎవరిది మనదే అందుకే మహిళల్లోనే కొంతమంది ముందుకు రావాలి దీనికి ఏం పెద్ద చదువులు అక్కర్లేదు శ్రద్ధ ఉంటే చాలా శిక్షణ కూడా పెద్ద నెలల తరబడి ఏళ్ల తరబడి కాదు ఐదు రోజులు తీసుకుంటే సరి మన ఊరికి మన ప్రాంతానికి మనమే ఎంతో ఉపకారం చేయగలిగిన వాళ్ళ అవుతాం అందుకే అయ్యన్ పాత్రుడు గారితో కాదు పద్మావతి గారితో చెప్తా ఎందుకంటే ఆవిడికి చెప్తే ఆవిడికి కొంచెం గట్టిగా చేయించేటటువంటి శ్రద్ధ ఉంటుంది మీ ప్రాంతంలో తల్లి ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క మహిళ టీంని ఏర్పాటు చేయండి వాళ్ళందరికీ కాల్సిన ట్రైనింగ్ మనం ఇప్పిద్దాం మీ ఈ ప్రాంతంలో అలాంటి ట్రైనింగ్ తీసుకునేటువంటి వాళ్ళు విశాఖపట్నంలో ఉన్నారు చాలా మంది ఇటు పక్కన మన తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నారు కాకినాడలో ఉన్నారు శ్రీకాకుళంలో ఉన్నారు అన్ని చోట్ల ఉన్నారు ఎవరినైనా వచ్చి మీ దగ్గరికి మీతో పాటు కొన్ని క్యాంపులు జరిపించి అనుభవం మన వాళ్ళకి చక్కగా కలిగి మన వాళ్ళని స్వయం స్వతంత్రంగా చేసుకోగలిగేట్టుగా మనం చేయవచ్చు ఇది మహిళా ఆరోగ్య దృష్ట్యా మన దేశానికి చాలా అవసరం అయితే ఇందులో రెండు పరీక్షలు చేయాలి మొట్టమొదటి ఒకసారి పరీక్ష చేసి ఏదైనా సమస్య అనిపిస్తే మంది ఆ ఇచ్చిన మందు పనిచేసిందో లేదో మనకి ఎట్లా తెలిసేది అంటే పది రోజుల తర్వాత మళ్ళీ వచ్చిన వాళ్ళు పరీక్ష చేయించుకోవాలి అప్పుడు మనం ఇచ్చిన మందు చేసిందో లేదో తెలుస్తుంది కానీ రారండి అసలు మొదటి పరీక్షగా రారు వచ్చిన వాళ్ళు రెండో పరీక్షకి ఎందుకు రాలేదమ్మా తగ్గిన తర్వాత కూడా మీరు చెప్పాలా అని అడుగుతారే చెప్పాలి మనకి తెలియాలి కదా ఈ రెండవసారి పరీక్షకి వాళ్ళని మళ్ళీ తేవాలి అంటే అంగన్వాడీ టీచర్స్ సహాయం మనకు కావాలి ఎందుకంటే ప్రతి వెయ్యి మంది మహిళల మీద ఒక్కొక్క అంగన్వాడి వర్కర్కి హోల్డ్ ఉంటుంది వాళ్ళకి కనుక ఈ అంగన్వాడీ వాళ్ళు కనుక వీళ్ళతో కలిస్తే వాళ్ళు ఆ పండు తీసుకున్న వాళ్ళు మళ్ళీ వచ్చి పరీక్ష చేయించి ఎస్ నీకు బాగుంది ఇంకా నీకు ఈసారి చెక్ చేస్తే ఓ ఏడాది దాకా నీకేం ప్రమాదం లేదు లేదు ఒకవేళ సమస్య ఉందంటే ఎక్కడ ఎలా ట్రీట్మెంట్ ఇప్పించు ఇలా తీసుకోవాలి లేకపోతే కనీసం అవగాహన మహిళ కలిగించ సమాజానికి వెన్నె మొక మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ఊరు ఆరోగ్యం కుటుంబం ఆరోగ్యం దేశం ఆరోగ్యం భర్త గారి కూడా అందుకే మహిళా ఆరోగ్యం అనేటటువంటిది ఒక ప్రధాన కార్యక్రమంగా తీసుకుని మనం చేస్తున్నాం రెండు వేల పదిలో ఇది మనం ప్రారంభం చేశాం రెండు వేల పదహారు దాకా మేము సుమారు ఒక పన్నెండు లక్షల మంది చేశాం అంగన్వాడీ వాళ్ళతోటి చేయండి అని గవర్నమెంట్ మనకి ఇక్కడ అవకాశం ఇచ్చింది పదహారు చివరిలో పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది సగం దాకా కోవిడ్ వచ్చేదాకా ఈ ఒక్క రెండున్నర ఏళ్లలో సుమారు ఆరు లక్షల మందికి మనం రీచ్ కాగలిగాం అంటే అంగన్వాడీ టీచర్స్ కనుక కలిస్తే మనతోటి ఇంత వేగంగా మన ప్రాంతాల్లో ఆరోగ్య సంరక్షణ మనం చేసుకోవచ్చు అంచేత సార్ మీరు దృష్టి పెట్టి మీ దగ్గరుండే ఉండే అంగన్వాడీ వాళ్ళకి ఈ కార్యక్రమాన్ని మనం వాళ్ళకి పరిచయం చేసి అసలు ముందర వాళ్ళల్లో ఉండే హెడ్స్ ఉంటారు కొంతమందికి వాళ్ళందరికీ పరీక్ష చేసి ఎంత అవసరం వాళ్ళకే చెప్పి ఎందుకంటే మనం బలవంతంగా గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళి వీళ్ళతో పనిచేయాలంటే వాడు ఏడుస్తూ పనిచేస్తారు అలా వద్దు వాళ్ళు దీన్ని ఇది మా సొంతం కార్యక్రమం అనుకుని చేయగలిగితే బాగా జరుగుతుంది అది మేము అటువంటి అక్కడ వాళ్ళకి చేసేవాళ్ళం ఇందులో మనకి కులం మతం జాతి అనే ప్రశ్న లేనే లేదు ఎవరికైనా సరే ఆరోగ్యం అందరికీ కామనే కదా అంచేత మనం అందరికీ పరీక్షలు చేయాలి అందరికీ ఆరోగ్యం ఇది మన వికాస పరంగా చేసే కార్యక్రమాల్లో ఒక ప్రధాన కార్యక్రమం రెండవది చిన్నపిల్లలు మన దేశానికి భవిష్యత్తు రేపొద్దున వాళ్లే మన కుటుంబానికి భవిష్యత్తు వాళ్లే మన రాష్ట్రానికి భవిష్యత్తు వాళ్లే పిల్లల ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి ఆ పిల్లల ఆరోగ్యం కోసమని మనం ఒక స్వర్ణామృత ప్రాసము అని ఒక తేనె తయారు చేస్తారు ఆ తేనె చుక్కలు వాళ్ళకి ఇస్తారు ప్రతి నెలలో పుష్యమి నక్షత్రం అన్నాడు అంటే రేపు పునర్వసు ఎల్లుండి పుష్యమి నెలకు ఒకసారి వస్తుంది పుష్యమి ఆ పుష్యమి నక్షత్రం అన్నాడు కనుక వాళ్ళకి ఆ చుక్క పదహారేళ్ల లోపు పిల్లలు ఎవరైనా సరే వాళ్ళకి ఇమ్యూనిటీ ఒక మంచి స్ట్రెంగ్తన్ అవుతుంది వాళ్ళకి మేధాశక్తి పెరుగుతుంది ఏ రోగాలు రాకుండా తట్టుకోగలిగే శక్తి వాళ్ళలో పెరుగుతుంది దాని ఇమ్యూనిటీ బూస్టర్ అంటారు అన్నమాట దానికి స్వర్ణామృత ప్రాసం అనే ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ అది ఆయుర్వేదంలో అది మనం తయారు చేసి పిల్లలందరికీ మనం ఇస్తుంటాయి ఇప్పటిదాకా కొన్ని లక్షల మంది పిల్లలకి మనం ఇచ్చాం మన ఆంధ్ర ప్రాంతంలో తెలంగాణ ప్రాంతాల్లో కూడా మనం పాటు చిన్న చిన్నపిల్లలకి మంచి విద్య ఈవేళ లభించట్లేదు మీకు ఎవరైనా ఓ పండిచ్చారనుకోండి మీరేం చెప్తారు ఎందుకు చెప్తారు కృతజ్ఞత రైట్ మరి ఈ జన్మనిచ్చింది ఎవరు అమ్మా నాన్న మీరు ఎప్పుడైనా అమ్మా నాన్న నాకు ఇంత మంచి జన్మనిచ్చారు థ్యాంక్స్ అన్నారండి అలా అనాలని మీ చదువు చెప్తోందా దురదృష్టం కొద్దీ మన చదువులో ఇలాంటి ప్రాథమిక అంశాలు కూడా లోపించాయి సరే లోపించాయని వాళ్ళంటే లాభం అండి ఆ లోపాన్ని ఎవరో ఒకళ్ళు మనం తీర్చుకోవాలి కనుక మన వికాస తరంగిణి ప్రజ్ఞ అనే పేరుతోటి ఒక సిలబస్ తయారు చేసి విద్యాలయాల్లో ఉండేటటువంటి అధ్యాపకులకి దీని మీద అవగాహన కలిగించి గవర్నమెంట్ టీచర్స్ అంటే త్వరగా ఒప్పుకోరు అంతే ప్రైవేట్ విద్యాలయాల్లో అయితే చక్కగా ఒప్పుకుంటారు వాళ్ళ ద్వారా దీన్ని పది మందికి అందించే ప్రయత్నం చేస్తున్నాం తెలంగాణలో సుమారు అక్కడ ఉండేటటువంటి ముప్పై వేల ప్రైవేట్ విద్యాలయాలు దీన్ని వాళ్ళు ఓన్ చేసుకుని టీచర్స్ ట్రైనింగ్స్ తీసుకుని వాళ్ళ పిల్లలకి నేర్పించే కార్యక్రమం ప్రారంభమైంది అక్కడ త్వరగా ట్రీట్మెంట్ తీసుకునేటట్టు చేసే కార్యక్రమాన్ని మన వికాస తరంగిణి తీసుకుని ఇప్పటిదాకా ముప్పై నాలుగు లక్షల మంది మహిళలకి చేసింది ప్రపంచంలో ఏ ఎన్జిఓ కూడా ఇంత ఇప్పటిదాకా చేయలేదు మన వికాస తరంగిని ఆ కార్యక్రమం చేస్తోంది మన విశాఖపట్నంలో కూడా టీమ్స్ ఉన్నాయి మహిళల్లోంచి కొంతమందిని మనం తీసుకుని వాళ్ళకి శిక్షణనిచ్చి కావలసిన పరికరాలనిచ్చి వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళే తిరిగి అవగాహన కలిగించే ఏర్పాట్లు మనం చేస్తున్నారు ఇంతవరకు అంత మందికి చేయడం జరిగింది తెలంగాణ ప్రాంతంలో అక్కడ ఉండేటటువంటి గవర్నమెంట్ అంగన్వాడీ టీచర్స్ ని మన వికాసరంగతో కలిపింది అలా కలపడం చేత మనకి ఎక్కువ మందికి ఈ ఉపకారం మనం అందించగలుగుతున్నాం కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో అలాంటిది చేసే అవకాశం ఇప్పటిదాకా కలగలేదు మన ప్రయన పాత్రుడు గారు శ్రద్ధ తీసుకుంటే ఆ విభాగం చూసే వాళ్ళు ఎవరి చేద్దేనన్న కనుక చెప్పించినట్లయితే మన వికాసరంగా వాలంటీర్స్ అంగన్వాడీ టీచర్ సహాయంతో ఎంతో మంది మహిళలకు మనం ఉపకారం చేసి మీకు ఒక విషయం చెప్తా మీ అందరికి తెలుసా ఇంట్లో మొగా జబ్బు చేసింది అనుకోండి ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు రెండు రోజులు పడుకుంటాడు మూడు రోజులు పడుకుంటాడు నాలుగు రోజులు పడుకుంటాడు మందులు వేసుకుంటాడు తో వేసిపోతాడు ఆయన నాన్న ఏం పెద్ద ప్రాబ్లం లేదండి ఏంటి కానీ ఇంట్లో ఉండే గృహిణికి ఎప్పుడైనా ఆరోగ్యం ఒక పూట దెబ్బతిందనుకోండి ఇల్లంతా అతలా కుతలం అయిపోయింది ఎందుకంటే ఎన్ని పనులు చేసుకుంటున్నా ఎన్ని ఉద్యోగాలు చేస్తున్నా ఇంటి బాధ్యత అంతా కూడా చూసేది మహిళ గృహిణి అందుకే అసలు ఆవిడ గృహిణి అనే పేరు అలా సార్థకమైంది కాబోదు ఇంట్లో ఉప్పు ఎక్కడుందో పప్పు ఎక్కడుందో ఆవిడకి తెలుస్తుంది ఈ పెద్ద మనిషి ఏం తెలియదు కాఫీలో ఉప్పు వేయాలో పందారు వేయాలో కూడా అనేది తెలియదు తాగడం తప్ప అదంతా ఆవిడికే తెలుస్తుంది కనుక ఆవిడికి ఒక పూట కనుక ఏదైనా సమస్య వస్తే ఆరోగ్యంలో ఇంకా ఆ ఇల్లు అంతా గందరగోళమైంది కానీ మహిళ ఎప్పుడూ కూడా తన ఆరోగ్యం కోసం పైసలు ఖర్చు పెట్టుకోవాలి అని కోరుకోదు భర్త కోసం ఖర్చు పెట్టిస్తుంది అవసరమైతే తన గాజులో సూత్రం తాకట్టు పెట్టిన డబ్బులు తెచ్చి భర్త గారి ఆరోగ్యం చూడాలనుకుంటుంది తన ఆరోగ్యం చూసుకోవాలి అని ఏమండి కరెక్టా కదా అది కాస్త నేను చేస్తుంది పిల్లల కోసం పిల్లల చదువులో లోపం తీర్చడం ఆరోగ్యంలో పుష్టినివ్వడం మహిళల్లో చక్కటి స్వాస్థ్యాన్నిచ్చి ఆవిడ ఆరోగ్యంగా సమాజానికి అందేట్టుగా చెయ్యడం ఇలాంటివి మన చేసే కార్యక్రమాలు అది నేత్ర అనేది అక్కడ చేస్తోంది కనుక ఒకసారి అక్కడికి వెళ్ళి రావడం జరిగింది ఆ కార్యక్రమంలో భాగంగానే ఆదివాసీలకి దూర ప్రాంతాల్లో కొండ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి చాలా రకాలైనటువంటి సౌకర్యాలు వాళ్ళు నోచుకోరు సంవత్సరం భద్రాచలానికి దగ్గరలో ఉండే బడుగురు ప్రాంతంలో ఇలా చేయడం జరిగింది ఒక నూట ఇరవై ఆరు మంది దంపతులకి మంచి బంగారు మంగళ సూత్రాలు ఇచ్చే వాళ్ళకి శాస్త్రీయంగా చక్కగా వైదికంగా వాళ్ళు కూడా మేము మిగతా వాళ్ళతో లోపం లేకుండా మంచిగా వివాహం చేసుకోగలిగాము అనే ఒక ధైర్యం వాళ్ళకి కలిగేటట్టుగా వాళ్ళు కూడా ఏ రకమైనటువంటి సామాజిక ఆ వెనకబాటుతనాన్ని పొందకుండా ఉండడం కోసమని దీన్ని మనం చేస్తున్నాం ఈసారి ఇక్కడ మన నర్సీపట్నం పక్కన కృష్ణదేవిపేటలో ఆ కార్యక్రమాన్ని చేద్దాం అని మన వాళ్ళు ఒక నూట ఎనిమిది మంది దంపతులని ఎనిమిది మంది కుర్రాళ్ళని ఐడెంటిఫై చేసే అంతమందికి కూడా చక్కటి బంగారు మంగళసూత్రాలు మూడు గ్రాములు ఉండే బంగారు మంగళసూత్రాలు ఒరిజినల్ బంగారు కాకి బంగారం అలాంటి మంగళసూత్రాలు తయారు చేసి వాళ్ళందరికీ ఇచ్చి చక్కగా వాళ్ళకి శాస్త్రీయంగా వివాహం జరిపేటటువంటి ప్రక్రియని వాళ్ళు కూడా మేము ఈ ధర్మం చక్కటి వివాహం చేసుకోగలిగాము అనే ఒక ధైర్యాన్ని వాళ్ళకి ఇవ్వడం కోసం అని చెప్పి మన వికాస్ కారణి అక్కడ మిగతా ఉండేటటువంటి కొంతమంది ప్రాంతీయమైనటువంటి పెద్దలతో కలిసి ఏర్పాటు చేసింది రేపు ఆ కార్యక్రమానికి మధ్య మార్గంలో అయ్యనబాదుడు గారు ఆ చాలా ఉత్సాహంగా చాలా ప్రేమతోటి ఇక్కడ ఒకసారి ఆగాలి అని వారు కోరుకున్నట్టుగా తెలిసింది మాకు చాలా సంతోషం వేసింది ఎప్పుడో చూసాం చాలా ఏళ్ల క్రితం దశాబ్దాలు అయిపోయాయి మళ్ళీ ఒకసారి వారిని చూసి వారికి మంచి ఆరోగ్యం చక్కటి ఆనందం వారి సేవలు మరింతగా చక్కగా చేశానికి అందేటట్లుగాను ఉండాలి అని ఒకసారి దేవుని ప్రార్థన చేద్దాము అని మేము ఇక్కడికి రావడం జరిగింది మీ అందరికీ కూడా ఇలాంటి మంచి మంచి సేవలు చేసుకోగలిగే అవకాశం కలగాలి అని మేము ఆశిస్తున్నాం మేడంకి మేము ఈ బాధ్యత అప్పగిస్తున్నాం ఆరోగ్యపరమైనటువంటిది పిల్లల బాగోగులు చూసేది ఎందుకంటే వారు రాష్ట్రానికి అంతటికి వారు చూస్తారు ఈ ప్రాంతానికి అంతటికి వారు చూసుకోగలిగితే చాలా బాగుంటుందని మేము ఆశిస్తున్నాం దానికి తగ్గట్టుగా మనం త్వరలో ప్రిపేర్ అయ్యి దానికి టీమ్స్ తయారు చేసి ట్రైనింగ్ పాటు ఆ క్యాంప్స్ని జరిపేటటువంటి ప్రయత్నం చేద్దాం మీ అందరికీ కూడా చాలా ఆ మంగళ శాస్త్రాలు చేస్తాను ఇంత వారు ప్రామిస్ చేశారు అయ్యా మేము తప్పకుండా చేస్తా మంచి కార్యక్రమాలు మా ప్రాంతంలో కూడా చక్కగా బాగా జరగాలి అని మేము ఆశిస్తూ ఈ పూట వారు ప్రేమతోటి చూపించినటువంటి ఆతిథ్యానికి చాలా సంతోషపడుతూ జై శ్రీమన్నారాయణ మంచి చూసి చేశారు రావడం అదృష్టం దాంతోపాటు ఒక సూచన చేసి ఆ బాధ్యత నా సతీమానికి చెప్పారు సతీమానికి నేను సగ బాగా దాంట్లోనే అందులోకి మీ దైవాళ్ళ పెద్ద ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాను నేను మీరు ఇచ్చిన సూచన నాకు బాగా నచ్చింది మంచిది నేను తప్పనిసరిగా ప్రభుత్వ పెద్దలతో ముఖ్యమంత్రితో మాట్లాడి అంగన్వాడీ టీచర్స్ ని మహిళ చేసి మీరు తెలంగాణలో ఏ విధంగా ప్రోగ్రామ్ సక్సెస్ చేశారో దానికోసం నేను ప్రవాస పూర్తిగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఆవిడ నేను కూడా లేకుండా వచ్చిన పదిహేనో తారీఖు నుంచి అసెంబ్లీలో ఉంది అసెంబ్లీ ఉంది నాకు నేనే దానికి స్పీకర్ కూడా కాబట్టి ఈ పాయింట్లు అసెంబ్లీలో కూడా స్థిరగా చర్చించే ఏర్పడి అసెంబ్లీ చర్చిస్తే ప్రజలందరికీ కూడా అవగాహన వస్తుంది తప్పనిసరిగా ఏమన్నా అనుమతి ఏదైనా వస్తే మీకు మీరు సలహా తీసుకొని మన వికాస తరంగాన్ని వాళ్ళు సలహా తీసుకొని వాళ్ళతో పాటు మేము కూడా ఫాలో అవుతామని చెప్పి మనం చేస్తాను ఇంకొక విషయం ఏంటంటే ఒక విషయం మొన్న ఒక మీటింగ్లో మాట్లాడారు స్వామి సబ్జెక్ట్ లేదా కొంతమంది బాగా మాట్లాడేవాడిని ప్రశంసలు ఇచ్చారు కొంతమంది ఏమన్నా అంటే అలా ఎందుకు మాట్లాడో అన్నారు ఆ సబ్జెక్ట్ మీరు చెప్పాలి మరి తప్పు రేటు నాకు నాకైతే ఒక మహిళ మీటింగ్ అయింది అనకాపల్లిలో దాన్ని పిల్లల్ని పిలిచారు పిలిస్తే ఏమన్నానంటే మాట్లాడుతూ మహిళ గురించి మాట్లాడుతూ మహిళ ముందుగా నేను చెప్పుకుంటూ మా ఆ దూరంలో లాస్ట్ లో మాట్లాడినా స్వామి మగవారికి భగవంతుడి ఆశీర్వాదం ఉంటే భార్య కంటే భర్త ముంచుకో ఎందుకన్నా ఎందుకన్నాను అండి రేపు భార్య లేకపోతే ముసలితనంలో భర్తను చూసేవాళ్ళు దిక్కి వాళ్ళు చెప్పండి అందుకే పెద్దలు కూడా ఆ రోజు పెళ్లి చేసుకున్నప్పుడు భార్య వయసు చిన్న వయసు పెట్టి భర్త వయసు పెద్ద వయసు పెట్టారు అంటే నేను అనుకున్నా సార్ నేను సామాన్యండి నేను మీరు అనకూడదు మీరు ఇలాంటి పెద్దలు అందరా అందరూ కావాలి అంటే నేనేమన్నానంటే ఆ వయసులో భక్త వయసులో మంచమే పడుకుంటే ట్యాబ్లెట్ ఇవ్వడం కానీ ఏం చేసినా భార్య లేకపోతే ఎవరు చేస్తారు అంటే ఆ ద్వారంలో అన్నం తప్పించి వేరే ద్వారా అనలేదు అంటే మీరు ఇచ్చిన బాధ్యత వాయిస్తామండి తప్పనిసరిగా మీ మీతో కాంట్రాక్ట్ లో ఉండి మీ మన సంస్థతో కాంట్రాక్ట్ లో ఉండి దీన్ని అమలు చేయడం కోసం అదే అండి కూడా బాబు గారు చెప్తాను కోసం ఈ ఈ ఆపరేషన్ పికప్ చేసుకున్న కార్డు దెబ్బలుందో వారికి ప్రభుత్వంతో పథకాలు వస్తాయి లేక రావు అని చెప్పారు అప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది మీరు అనుకునేటువంటి ఏదైతే మీరు అనుకుంటున్నారో అది విజయవంతం అవడానికి ఒక దోషం జరుగుతుంది నాకు తెలుసు చాలా సంతోషం చాలా సంతోషం ఉంటుంది